Hello everyone, welcome back to Taja Kaburulu. Kotappakonda prabhala pandaga తెలియని తెలుగోడుండడంటే నమ్మండి, అంత గొప్పగా జరుగుతాయి మరి. అయినా జాతరలు తిరునాళ్ళు మన తెలుగు వాళ్ళ సాంప్రదాయంలో భాగం మాత్రమే కాదండోయ్, అవి మన ఉనికిని కూడా చాటుతాయి. మరి ఇంత గొప్పగా జరిగే kotappakonda తిరునాళ్లను మీరే చూసేయండి. మరి ఒక చిన్న విషయం అండి, అలా చూసి వెళ్ళిపోకుండా తెలుగు వాళ్ళందరితో ఈ వీడియో అనేది షేర్ చేయండి, ఎందుకంటే అందరూ చూడాలనేది నా ఇంటెన్షన్. shivaratri కి రెండు రోజుల ముందు నుంచే హడావుడి మామూలుగా లేదనుకోండి. వీధులన్నీ విద్యుత్ దీపాలతో అలంకరించి Narasaraopet మొత్తం కలకళ్ళాడిపోయింది. మేం కూడా డెకరేషన్ సామాన్లు అమ్మే షాప్కి వెళ్ళాం. ఎందుకంటారా, ప్రభ కట్టడానికండి. మొదటిసారి కట్టాం. Narasaraopet వాస్తవ్యులయ్యి ప్రభ కట్టకపోతే ఎలా అని చెప్పి మా వారంటే ఇంక వెళ్ళాం. అక్కడ అన్ని ఐటమ్స్ దొరికినాయి అనమాట. మా వాడి కన్ను బొమ్మల మీద పడ్డదిలేండి. ఊరంతా సుసులు పోసి ఖరాబ్ చేయకుండా ఇలా టెంపరవరీ సులభ్ కాంప్లెక్స్లు కూడా ఏర్పాటు చేశారండి. మా వారు ఫ్రేమ్ రెడీ చేశారు ఫస్ట్. సో రెడీ చేసిన వెంటనే నెక్స్ట్ డేకే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. అయితే బయలుదేరే ముందు ప్రభని ఆయన బండికే కట్టేసుకున్నారు. అవే బండి చక్రాలే దాని చక్రాలంట. సో కొంచెం ధూపం దీపం అన్నీ చూపించి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుని స్టార్ట్ అయ్యాము. మా పెద్దోడు ఏడి అని చూస్తున్నారా, వాడు అలిగాడు, వాడి సైకిల్కి ప్రభని కట్టలేదని చెప్పి. సో దండం పెట్టుకుని స్టార్ట్ అయిపోయామన్నమాట మేము. ఆ రోజు అంత ఎండగా లేదు లక్కీగా. సో పిల్లలిద్దరిని తీసుకుని అంత దూరం వెళ్ళగలిగాం. అంటే మా ఇంటి నుంచి kotappakonda దాదాపుగా పదిహేను పదహారు కిలోమీటర్ల దూరం ఉంటుంది. రోడ్డు ఎక్కగానే చూడండి, అసలు తీన్మార్ చేయకుండా ఉండాలి అని అనిపించలేదులేండి, అంత బాగుంది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు పిల్లలు ఎండకి ఏమాత్రం కూడా ఎవరు భయపడలేదు, ఎండ వస్తే వచ్చిందిలే అన్నట్టు ఉన్నారు. ఇది మా ఊరి సెంటర్లో శివుడి బొమ్మ అనమాట. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి మా ఊరికి. ఇక మరి కోలాహలమే ఊరంతా అని చెప్పానుగా. మట్టి బొమ్మలు, పిల్లలు ఆడుకోవడానికి, అసలు ఇంకా వీధులన్నీ నిండిపోయి ఉంటాయిలేండి ఇలా అమ్ముకోవడానికి. చాలా రష్గా కూడా ఉంటుంది. అదిగోండి ఎవరో ప్రభను తీసుకొచ్చేస్తున్నారు, kotappakonda కి తీసుకెళ్ళి తీసుకొస్తున్నారు. కొంతమంది ఊరంతా తిప్పి అందరికీ చూపించి అప్పుడు తీసుకెళ్తారు. ఇదిగోండి ఇంక ఇప్పుడు మనం ఫ్లైఓవర్ ఎక్కి దిగాల్సి ఉంటుందన్నమాట. ఇది మా ఊరు సెంటర్, మల్లమ్మ సెంటర్ అంటారు. ఇదిగోండి వెళ్ళే దారిలోని ఇలా గుమ్మడికాయలను కూడా తల మీద పెట్టుకుని తీసుకెళ్తారు. వాడిని ఎవరినో ఎత్తి కుదేస్తున్నారుగా, భలే బాగుంటాయిలేండి ఇలాంటి సీన్లన్నీ చూడటానికి. ఇంకొక బాబు వాడు ఇలా ఇంట్లోనే ప్రభ కట్టి అలా ఊరంతా తిప్పుతారు. ఇక్కడ చూడండి ఇంకొక చిన్న బుడ్డోడు చిన్న బుడ్డ ప్రభ పట్టుకొని తీసుకెళ్తున్నాడు వాళ్ళ పేరెంట్స్ చేత్తోని. అందరూ తీసుకెళ్తారు. వీళ్ళు మరి మామూలుగా లేదులేండి, ఎవరు వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టు తీసుకెళ్తారు. ఇక్కడ భోజనాలు దారి పొడుగుతా భోజనాలు పెడతారు. ఇలా వ్యానుల్లో కూడా వచ్చేస్తారు చూసారా. ఇక్కడ చూడండి పల్లెటూళ్ళ నుంచి కూడా వస్తారు. మొత్తం జనాభా అంతా ఎక్కేసి భలే వస్తున్నారు కదా. తిరణాలంటే మరి ఈ మాత్రం ఉండాలి కదా. రే పడతారు రోయ్.
చూసారా? ఇదిగోండి, ఇది మా పక్కన ఇంకొక ఊరు యలమంద అనే ఒక గ్రామం అన్నమాట. అక్కడ కులాల వారీగా పార్టీల వారీగా కూడా ప్రభలు కడతారు. కొంచెం ఈ యొక్క ఫీలింగ్ అనేది ఆ ఊళ్ళల్లో ఉంటుందిలేండి. వెళ్ళే దారి పొడుగుతా ఇలా చెరుకు బళ్ళు అనేవి కనిపిస్తాయి. బెల్లం చెరుకు చాలా టేస్ట్గా ఉంటుందిలేండి. ఏంటి పులిహోర పట్లాలు పంచుతున్నారు అనుకుంటున్నారు? కాదండి బాబు, లడ్డూలు పంచుతున్నారంట. రండి జూమ్ చేసి చూపిస్తాను. అలా ఫుల్గా జనాలు ఉన్నారు, లడ్డూలు అనేవి పంచుతున్నారు. ఇలా మాట్లాడుకుంటూ చూసుకుంటూ వస్తే ఇదిగో kotappakonda అదే. ఇక్కడి నుంచి అసలు కథ ఉంటుందండి. తిరణాల వాతావరణం ఇదిగో ఇక్కడే కనిపిస్తుంది చూసారా. Narasaraopet నుంచే కాదండో, చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి చిన్న పిల్లల్ని సహా తీసుకొని వచ్చేస్తున్నారు. మరి అలాగే ఉంటుంది. ఇదిగో ఆటోలో చూడండి ఎలా కిక్కిరిసిపోయారో చూసారా. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు రాంగ్ రూటు రైట్ రూటు ఏం ఉండవులేండి, ఎక్కడ సందు దొరికితే అక్కడి నుంచి వెళ్ళిపోవడమే. ఇది పక్కనే ఒక కాలువ అనమాట. సో అప్పుడే వాటర్ వచ్చాయి, ఫ్రెష్గా ఉన్నాయి. పోలీస్ వాళ్ళు ఎక్కడికక్కడ ఆపేసి రూట్ అనేది డైవర్ట్ చేస్తున్నారు. సో మెయిన్ రోడ్లో పోనివ్వలేదు, ఇలా మట్టి రోడ్లో పంపించారు. ధూళిని పౌడర్గా రాసుకుని మరీ వెళ్ళాం. అదిగో అదే kotappakonda పక్కనే రోడ్ అండి, కానీ వేరే రూట్ మళ్ళీచ్చేపాటికి చాలా లాంగ్ రావాల్సి వచ్చింది. ఇలా పొలాల్లో చేలల్లో పడి ఇలా దూరుకుంటూ పోయాము. ఇదే కరెంటు ప్రభ, అది అటు ఇటు ఒరిగిపోకుండా గుంజలు పాతి దానికి పెద్ద పెద్ద తాళ్ళేసి కట్టారు. ఇదిగో మొక్కజొన్న కంకులు, వ్యాపారాలు భలే సాగుతాయిలేండి ఈ టైంలో మాత్రం. ఇది కరెంటు ప్రభ అయితే రైట్కి రెడీ అవుతుంది. అన్నీ అరేంజ్ చేస్తున్నారు, బల్బులన్నీ అక్కడ పొలంలో పరిచి. చూసారా, ఇక్కడ ఊర్ల వారీగా కులాల వారీగా మరి ముఖ్యంగా ప్రభలు అనేవి కడతారు. ఏంటి స్టేజ్ అనుకుంటున్నారా? సాయంత్రం వేరే కార్యక్రమాలు ఉంటాయిలేండి, గానా బజానా. ఇదిగో లైట్ ప్రభ కోసం అన్నీ కింద పరిచి అరేంజ్ చేస్తున్నారు. ఇది ఇలా డిస్కో డ్యాన్స్ చేస్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? పల్లెటూరు నుంచి ప్రభను తీసుకుని వస్తున్నారండి. జనాలు చూసారా ఎలా ఉన్నారో? మీరు సినిమాల్లోనే చూస్తారు ఇలాంటి సీన్లు. అక్కడ కొన్ని ప్రభలు అయితే వందల ఏళ్ల పైనుంచి కడుతున్నవి కూడా ఉన్నాయన్నమాట. ఇదిగో వచ్చిన జనాల ఆకలి దాహం తీర్చడం కోసం పొలాల్లోనే టెంట్లు వేసి భోజనం ఏర్పాట్లు చేశారు. ఇది నాకు చాలా మంచిగా అనిపించిందండి. ఎవరు ఆకలి అని వెళ్ళిపోరు. ఇక్కడ మీకు ఒక సీన్ చూపిస్తా. ఈ బ్లూ కలర్ శారీ కట్టుకున్న ఆవిడ ఉంది చూసారా, ఏం చేస్తుందా అని అబ్జర్వ్ చేశాను. దగ్గరికి వెళ్తే కానీ తెలియలేదండి. బొడ్లోంచి ఒక మందు బాటిల్ తీసి వాళ్ళ ఆయనకిస్తుంది. అసలు నేనైతే మాత్రం స్టన్ అయిపోయాను అసలు ఆ సీన్ చూసి. ఆ లేడీ జంటకి ఇవ్వడం చాలా సర్ప్రైజింగ్ అనిపించింది నాకైతే. చెరుకులు చూసారా భలే ఉన్నాయి కదూ. తిరణాలంటే ఈ మాత్రం ఉండకపోతే ఎలా? ఇక్కడ కూడా పోలీసులు ఆపేశారండి. అసలు ఎక్కడ పడితే అక్కడ రూట్ అనేది డైవర్ట్ చేసేస్తున్నారు.
వెళ్ళటానికి డైరెక్ట్గా అసలు ఆప్షన్ లేదు. ఆ కొండవైపు చూస్తూ శివయ్య ఏంటి పరీక్ష, నీ దాకా రాలేకపోతున్నాము అని అనుకున్నాం. ఈ కొండ ఉంది చూసారా, శివలింగాకారంలో అనిపిస్తుంది మాకైతే చూసినప్పుడల్లా. ఇలా ఆలోచిస్తూ ఉన్న క్రమంలో మాకు శివయ్య ఒక దారి చూపించాడు. రండి అది కూడా చూపిస్తా. ఇదిగో ఇదేనమాట. ఆ తుప్పల మధ్యలోంచి, రాళ్ల మధ్యలోంచి, చెట్ల మధ్యలోంచి వెళ్తున్నారనమాట. ఇంకా అసలు ఆప్షనే లేదు. ఎటువైపు రోడ్ల మీద నుంచి పోలీసులు ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తున్నారు. అలా దాటుకుని వెళ్తే అక్కడ ఒక అతను కళ్ళు తిరిగి పడిపోయాడు, డీహైడ్రేట్ అయినట్టున్నాడు బాగా. ఇలా కొంచెం ముందుకు వెళ్ళే కొద్దీ మాకు మెయిన్ రోడ్ అనేది ఎక్కేసామన్నమాట. హమ్మయ్య అనిపించింది. సో దగ్గర దాకా వెళ్ళిపోయాము. అదే మెయిన్ ప్లేస్ అనమాట. కింద మెట్ల మార్గం ఉంటుంది కదండి, అక్కడ గణపతి స్వామివారు ఉంటారు. ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి ప్రభ చూపించి కొబ్బరికాయ కొడితే ఆయన మన ప్రభ వచ్చినట్టు లెక్క వేస్తాడని మా వారు చెప్పారనమాట. సో మొదటిసారి కదా నేను కూడా ఇలా తీసుకొని వెళ్ళటము. ఇక్కడ స్వామివారి దగ్గర దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి వచ్చేసారు మా వారు. అలా పక్కన ఊళ్ళ నుంచి వచ్చిన చిన్న చిన్న ప్రభలు అందరూ అక్కడికి వచ్చి స్వామివారికి చూపించి కొబ్బరికాయ కొట్టి వెళ్తున్నారు. మరి తిరణాలంటే ఊదేవి మోగిచ్చేవన్నీ కొనకపోతే కిక్కెలా ఉంటుంది చెప్పండి. ఇవన్నీ కొని పక్కనే ఒక అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని ఆ వెనక భాగంలోనే స్వామివారు కూడా ఉంటారు, శివయ్య. కాకపోతే ఆయన నీళ్ళల్లో మునిగి ఉంటాడండి. అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. రండి మీరు కూడా వచ్చి దగ్గరగా చూడండి, చాలా బాగుంటుంది. ఆ వాటర్ అనేవి ఊరుతుంటాయంట అక్కడ. అదిగో ఆ ఎల్లో కలర్ ఫ్లవర్ పెట్టుంది, ఆయనే శివయ్య, శివలింగం. చూసారా? చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకుని చాలా దూరం నుంచి వస్తారండి. వాళ్ళ వాళ్ళ మొక్కులు చెల్లించుకుని స్వామివారికి దండం పెట్టుకుని వెళ్తారు. మాకు మంచిగా నమ్మకం అన్నమాట, ఇక్కడ స్వామివారికి దండం పెట్టుకొని మన బాధ ఏదైనా చెప్తే తీరిపోతుందని చెప్పి. అంత గొప్ప స్వామివారు ఆ త్రికోటేశ్వరుడు. పక్కనే సత్రం ఉందండి, అక్కడికి వెళ్ళి లంచ్ చేయొచ్చు. పెద్దమ్మ పెద్దయ్యని తీసుకొని వెళ్తుంది, ఆయన నడవలేకపోయినా జాగ్రత్తగా. ఇక్కడ ప్రతి సత్రంలో కూడా భోజనాల ఏర్పాట్లు అనేవి చేస్తారు. అయితే కుల మతాలకు అతీతంగా అందరూ వచ్చి భోజనం చేయొచ్చు. అక్కడ నైన్ హండ్రెడ్ మెంబర్స్ ఒకేసారి కూర్చొని తినచ్చంట. చాలా బాగుంది కదా. సో ఇదైతే నాకు బాగా నచ్చిందనమాట. అందరి ఆకలి అన్ని రకాలు వడ్డిచ్చి తీరుస్తున్నారు. సో ఎంతమంది వచ్చినా కూడా అసలు టైం చెప్పాలి అంటే మార్నింగ్ నైన్ నుంచి నైట్ త్రీ థర్టీ వరకు కూడా భోజనాలు కంటిన్యూస్గా జరుగుతాయి. ఒక్కొక్క ట్రిప్కి నైన్ హండ్రెడ్ మెంబర్స్ కూర్చుంటారంట. ఈ లెక్కన మీరే ఆలోచించండి ఎంతమంది కూర్చుని భోంచేస్తారో. సో మేము కూడా తినేసి బయలుదేరిపోయాం. డే టైంలోనే వచ్చేసామన్నమాట. మళ్ళీ నైట్ అయితే ఇంకా రష్ అయిపోతుంది. చూడండి పక్కన తిరణాల వాతావరణం ఎలా ఉందో, బొమ్మలు. ఇక్కడైతే మీకు ఒక విషయం చెప్తాను, గుండు సూది దగ్గర నుంచి గుణపం దాకా అన్నీ దొరుకుతాయండి ఈ తిరణాల్లోని. చూసారా, ఇలా ప్రభల్ని లాక్కుని చాలా దూరం నుంచి కూడా నడిచి వస్తారు ఆ స్వామివారికి చూపించి దండం పెట్టుకోవాలని. ఇక ఈవినింగ్ వాతావరణానికి welcome. So evening వచ్చేసి ఎలా ఉంటుందనేది, ఊళ్ళో ప్రభలు అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా ఒక రౌండ్ వేసేసాను. సో ఊళ్ళ నుంచి చాలా ప్రభలు బయలుదేరుతాయి. డప్పుల సౌండ్ మధ్య ఆ స్వామివారి ప్రభని ఊరేగించుకుంటూ తీసుకెళ్తారు. ఇదిగోండి, పిల్లా పాపలతో అందరూ రోడ్డు మీదకొచ్చి ఏ తారతమ్యాలు లేకుండా ఇలా ఎంజాయ్ చేస్తారనమాట. అసలు డప్పుల సౌండ్ ఒక్కసారి మీరు విని తీరాల్సిందే. వినండి, వినకుండా వెళ్తే ఎలా చెప్పండి. విన్నారా? మీ మనసుకు కూడా ఆ తిరణాల వైబ్స్ అనేవి తాకితే తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలా ఎడ్ల బండి మీద కూడా ప్రభల్ని ఏర్పాటు చేసి తీసుకెళ్తూ ఉంటారండి. ఇది చాలా పాత పద్ధతి అయినా మాకు ఇంకా వాడుకలోనే ఉంది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాం. మా ఊరు నుంచే కాదు, పల్లెటూర్ల నుంచి కూడా వస్తాయి ఇక్కడికి ప్రభలు. అయితే వీధులన్నీ విద్యుత్ దీపాలతో ఇలా అలంకరించి అబ్బబ్బబ్బా, ఇక మరి ఆ అందం చెప్పలేములేండి. ఇది గడియార స్తంభం, మా ఊరు సెంటర్లో ఉంటుంది. అయితే మీకు నేను మార్నింగ్ శివుడి బొమ్మ చూపించాను, మాకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ చాలా బాగుంటుందని చెప్పి. ఇదిగోండి, ఇది ఈవినింగ్ టైము నేను షూట్ చేసిందనమాట ఈ క్లిప్పు. చాలా బాగుంది కదా. ఆ శివయ్య తల మీద నుంచి గంగమ్మ ఆయనకే అభిషేకం చేస్తూ ఎంతో బాగుంది కదా. ఇదిగో ఇలా పిల్లా జిల్లలతోని ట్రాక్టర్లలోని ఇలా నైట్కి స్టార్ట్ అయ్యి వెళ్తున్నారు తిరణాలకి. ఊర్లో చూసారా, అసలు పోలీసు వాళ్ళ కష్టం కష్టం కాదండి బాబు ఆ టైంలో. మీకు ఓ విషయం తెలుసా, ఈ తిరణాల టైంలో ఇక్కడ పోలీస్ వాళ్ళు సరిపోక రాష్ట్ర వ్యాప్తం నుంచి కూడా పోలీస్ సిబ్బందిని రప్పిస్తారంట. చూడండి, ఆ జనాలు అనేది మామూలుగా లేరు. మార్నింగ్ ఎలా ఉన్నారు, ఈవినింగ్ ఎలా ఉన్నారు, ఇసుకేస్తే రాలరు, అంతమంది ఉన్నారనమాట. ఈ ప్రభ ఏంటి పడిపోతుంది అనుకుంటున్నారా? లేదు లేదండి, ఇది ఫ్లెక్సిబుల్గా ఎక్కడికక్కడ మూవ్ అవుతుంది. కరెంట్ వైర్లు అనేవి తాకి ప్రభకి ప్రమాదం జరగకుండా, ఎవరికి ప్రాణ నష్టం ఆస్తి నష్టం ఇట్లాంటివి ఏమీ జరగకుండా వీళ్ళు భలే డిజైన్ చేశారులేండి. అదిగోండి, ఐరన్ రాడ్స్ ఎక్కడికక్కడ వంగుతున్నాయి, బెండ్ అవుతున్నాయి అన్నమాట. చాలా బాగుంది కదా ఈ ప్రభ. అరే, అయోధ్య రామయ్య బొమ్మ ప్రభ మీద భలే ఇన్నోవేటివ్గా ఆలోచించారులేండి. ప్రభని వంచారు, రామయ్య బొమ్మ వేశారు. ఈ ప్రభ తిరిగి వస్తుంది. అలసిపోయినట్టున్నారు, నీరసంగా వచ్చారు. అరే ఈ బాబాయ్ ఏంటి ఇలా బజ్జుండిపోయాడు, అంత సౌండ్ల మధ్యలో బజ్జున్నాడు. మామూలు వ్యక్తి కాదండోయ్ బాబు. ఆ డప్పుల సౌండ్కి చిన్నపిల్లలు పెద్దవాళ్ళని తేడా ఏమీ లేదండి, అందరికీ ఒక స్టెప్ వేయాలనిపిస్తుంది. మరి తిరణాల వైబ్స్ అంటే అలానే ఉంటాయిగా.
మీకు ఒక విషయం తెలుసా, ఇక్కడ ప్రభలను తయారు చేయడంలో పోటీ కూడా ఉంటుందండోయ్ బాబు. ప్రతి ఒక్కళ్ళకి ఓన్గా డిజైన్ ఉంటుంది. కొన్ని రోజుల ముందు నుంచే కష్టపడి ఇన్నోవేటివ్గా డిజైన్స్ అనేవి తయారు చేస్తారు. లాస్ట్లో కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ప్రభలు ఎవరు బాగా చేశారని ఒక పోటీ కూడా ఉండి వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ కూడా ఇస్తారంట. ఇలా దారి పొడుగుతా కూడా ఎంతో కోలాహలంగా ఉంటుంది. ప్రసాదం పులిహోరలు పెడతారు, అసలు భలే ఉంటాయి. ఈ బొడ్డోడు స్టెప్ అసలు ఆపట్లేదండి బాబు. అదిగో చూసారా, అస్సలు చెప్పా కదా, చిన్న పెద్ద కుర్రవాళ్ళదైతే హడావుడి మొత్తం వాళ్ళదే అనుకోండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసి వాళ్ళ వాళ్ళ స్తోమతకి తగ్గట్టు ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు తమ ప్రభల్ని చూపించి దండం పెట్టుకొని వస్తారు. వీళ్ళెవరో సైలెంట్ బ్యాచ్లా ఉన్నారండి. లైన్ పాటిస్తూ సౌండ్ లేకుండా డప్పు కొట్టుకుంటూ జాగ్రత్తగా వెళ్తున్నారు. ఎవరు చెప్పారు ఆడవాళ్ళు తగ్గారని? చూసారా, అన్ని రంగాల్లో ఇలా దూసుకుంటూ ముందుకు పోతున్నారు. నేను ఎక్కడా చూడలేదండి, ఇక్కడే మొదటిసారి. అసలు నేనైతే చూసి ఆశ్చర్యపోయాను. మగవాళ్ళకి ఏ మాత్రం తగ్గకుండా అసలు ఆ ఓపిక, ఆ ఫేస్లో అయితే అసలు నవ్వు కూడా పోలేదండి. అంత బాగా చేశారు అసలు. అసలు నాకైతే నో వర్డ్స్, అసలు అంత బాగుంది. ఇక్కడికి వస్తే కానీ నిజమైన జాతర ఫీలింగ్ రాలేదు. అసలు చాలా అంటే చాలా బాగా చేశారండి. నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా ఈ ఘట్టం ఎలా అనిపించిందో ప్లీజ్ నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఏదో ఒకటి చెప్పండి. అండ్ చూసారా, అసలు చెప్పాను కదా, నవ్వు ఏమాత్రం తగ్గకుండా మామూలుగా లేదండి బాబు. నాకైతే అసలు చాలా అంటే చాలా నచ్చింది. మీకు ఒకటి చూపించిన చూడండి, నాకైతే ఆ పాదాలు చూస్తే మాత్రం పోల్చచ్చో లేదో తెలియదు కానీ ఒక అమ్మవారి పాదాలను చూసినట్టు ఫీలింగ్ అయితే వచ్చింది. వాళ్ళు ఏమాత్రం తగ్గకుండా ఎంతో అద్భుతంగా చేశారు మగవాళ్లతో ఈక్వల్గా. చూసారా, అందరూ రెడీలు అవుతున్నారన్నమాట. ఇంకా అసలు అప్పుడే స్టార్ట్ అవుతుంది. నైట్ ప్రభలన్నీ చేరేపాటికి కొండ దగ్గరికి టూ త్రీ ఆ టైం అవుతుందంట. ఇదిగో ఈ బొడ్డోడు వాడి బొడ్డ ప్రభను తీసుకుని డీసెంట్గా నడుచుకుంటూ చిన్నగా వెళ్తున్నాడు. <laughs> భలే బాగుంది కదూ. మళ్ళీ ఈ తిరణాలను చూడటం కోసం మేము సంవత్సరం అంతా ఎదురు చూస్తూ ఉంటాం. అంత కోలాహలంగా జరుగుతాయి. చెప్పాను కదా, kotappakonda తిరునాళ్లు తెలియని తెలుగువాడు అంటూ ఎవ్వరూ ఉండరని చెప్పి అంత బాగా జరుగుతాయండి. నైట్ ఇంటికి వచ్చిన తర్వాత శివయ్యకి లింగోద్భవ కాలంలో అభిషేకమై చేసుకున్నాము. సో నా shivaratri అనేది ఇలా జరిగింది. మీ shivaratri, మీ పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తెలుగు వాళ్ళందరితో షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం వెళ్ళండి మర్చిపోకుండా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ అందరితో కలుస్తాను. అంతవరకు స్టే ట్యూన్ విత్ Taja Kaburulu.